నమస్తే అండి. పుతిన్ గారు ఇండియా వచ్చారు. చాలా పెద్ద డీల్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. దీంతో ఒక్కసారిగా అంతా కూడా టాక్ ఆఫ్ the town అయింది. ప్రపంచ దేశాలు, మరి ముఖ్యంగా వెస్ట్రన్ కంట్రీస్ అన్నీ కూడా నవ్వలేక ఏడుస్తున్నటువంటి పరిస్థితి. మరి ముఖ్యంగా ట్రంప్ దగ్గర నుంచి ఎలాంటి ట్వీట్ వస్తుందని చెప్పేసి పొద్దు నుంచి ఎదురు చూస్తున్నారు అనమాట. ఎందుకంటే మన డొనాల్డ్ డక్ అయితే కనుక ఈ ఈ ఈ మీటింగ్ పైన ఏడుస్తూనే ఉంటాడు. మీరు చూసే ఉంటారు, మన మోడీ గారు చైనా వెళ్ళినప్పుడు షాంఘై సదస్సులో ట్రంప్ గారిని, ట్రంప్ గారు కాదు, తర్వాత మన పుతిన్ గారు, తర్వాత షీ జిన్పింగ్, మోడీ గారు ముగ్గురు కలిసి చట్టా పట్టాలు వేసుకొని చేతిలో చేతులు వేసుకొని తిరిగి మాట్లాడుతూ ఉంటే అసలుకి ఒళ్ళంతా కూడా మండిపోయిందనమాట, సొరసొర కాలిపోయిందనమాట. అలాంటి ట్వీట్లు ఏమైనా పడతాయేమో. ఎందుకంటే రాత్రి మన మోడీ గారు పుతిన్ గారు ఒకే కారులో వెళ్ళారనమాట. అది కూడా జపాన్కి సంబంధించినటువంటి కారు. ఎప్పుడు కూడా యుఎస్కి సంబంధించినటువంటి కార్లు వాడుతూ ఉంటారు మన ప్రధాని. కానీ ఈసారి మొట్టమొదటిసారి ఇలా చేంజ్ చేసేపాటికి అక్కడే కొంచెం తేడా కొట్టింది. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు చైనా రంగంలోకి దిగింది. చైనా ఇంత పాజిటివ్ కామెంట్స్ చేసిందని చెప్పేసి ఎవరు కూడా ఊహించలేదు. ఇలాంటి మాటలు మాట్లాడితే అనేది ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇది ఇంకా బాగా కాక రేపుతి అని చెప్పొచ్చు ట్రంప్కి. ట్రంప్ ఈరోజు రేపు ఈ ఫోటోలన్నీ కూడా చూసుకొని వేసుకొని రియాక్ట్ అవుతాడని అయితే నాకైతే అనిపిస్తుంది అనమాట. చైనా ఫారిన్ అఫైర్స్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళు వచ్చేసి రియాక్ట్ అవ్వడం జరిగింది. పుతిన్ పర్యటనపై వీళ్ళు కీలక వ్యాఖ్యలు అయితే చేసినారనమాట. భారత్ రష్యా ఎవరిపైన ఆధారపడకుండా తమ సామర్థ్యాలను తామే సొంతంగా మరింత శక్తివంతంగా తయారు చేసుకోవాలని నిర్ణయించుకోవాలని అర్థమవుతోంది. సింపుల్గా చెప్తుంది, అమెరికా లేదు బొక్క లేదు, అమెరికాని లెక్క చేయాల్సిన పరిస్థితే ఇటు ఇండియా కావచ్చు అటు రష్యా కావచ్చు లేదు అని చెప్పేసి తెగేసి చెప్పినట్టుగా వీళ్ళ యొక్క మీటింగ్ మాకు కనిపించిందని చెప్పేసి చైనా అయితే మాట్లాడడం అయితే జరిగింది. సింపుల్గా చెప్పేసినాడు, తేల్చి చెప్పినాడు, మీరంటే లెక్క చేయట్లేదు, రష్యా ఇండియా అమెరికా అంటే లెక్క చేయట్లేదు, వెస్ట్రన్ కంట్రీస్ని వెంట్రుకతో తీసేస్తున్నారు, గడ్డి పోచ లెక్క పీక్ అవతలేస్తున్నారు, కాబట్టి మీరంటే వీళ్ళకి ఒక గౌరవం అనేది కానీ లేదంటే రెస్పెక్ట్ అనేది కూడా లేదు అని చెప్పేసి తెగేసి చెప్పిందనమాట చైనా. సో ఇక్కడ ఇండియా ఈ విధంగా ఈ టోన్లో రియాక్ట్ అయిందంటే ఒక అర్థం ఉంది. మా మిత్రుడు వచ్చినాడు రష్యా, సో మీతో మాకు లెక్క లేదు అన్నట్లుగా వీళ్ళు ఏదన్నా ప్రెస్ నోట్ లాంటిదో లేకపోతే వీళ్ళు మాట్లాడేటటువంటి బయలాటరల్ మీటింగ్స్ ఏ ఉంటాయి కదా, సో ఆ మీటింగ్స్ లేదని రియాక్ట్ అయ్యారంటే ఒక అర్థం ఉండేది. కానీ అలా లేదు. పుతిన్ గారు ఇండియా వస్తే చైనా ఇంత పాజిటివ్ నోట్లో రెస్పాండ్ అయిందనమాట. నెక్స్ట్ తమ తమ సామర్థ్యాలను తామే సొంతంగా మరింత శక్తివంతంగా తయారు చేసుకోవాలని చెప్పేసి నిర్ణయించుకున్నాయని అర్థమవుతుంది. ఇరు దేశాల మధ్య సమన్వయం సహకారమే అందుకు నిదర్శనమని చెప్పుకొచ్చారు. ఎస్, ఇండియాకి రష్యాకు ఉన్నటువంటి సహాయ సహకారాలు సామర్థ్యాలు అనేవి చిన్న అయితే కాదు. ఈరోజు మోడీ గారు మాట్లాడారు, 80 ఏళ్ల అంటే 8 దశాబ్దాల చరిత్ర భారత్ కను రష్యాకి ఉందని చెప్పేసి తేల్చి చెప్పినారనమాట. అది కూడా వెస్ట్రన్ కంట్రీస్ చూస్తే కనుక ఈ రోజు రీత్రంతా కూడా కళ్ళంటే నీళ్లు పెట్టుకుని ఏడుస్తాయి అనమాట. ఇక సహకారమే అందుకు నిదర్శనం అని చెప్పుకొచ్చారు. ఉభయ పక్షాలు పరస్పర మద్దతుతో బలమైన బంధాన్ని ఏర్పరచుకున్నాయన్నారు. ఫలితంగా అమెరికా సహా పశ్చిమ దేశాల ఆంక్షలు ఒత్తిడి అంతగా ఫలించకపోవచ్చని చెప్పేసి విశ్లేషించారు. ఇక ఈ దెబ్బతో ట్రంప్ 200 ఏంటి 500% టారిఫ్లు వేసి వచ్చామేమో ఇండియా మీద.
కేవలం రష్యా దగ్గర నుంచి మనం ఆయిల్ పర్చేజ్ చేస్తున్నామనే దాదాపు మన మీద 50% టారిఫ్ చేసినాడు ఈ మగోడు. ఇప్పుడు ఇంత చట్టాపట్టాలు వేసుకుని తిరగడం, పుతిన్ ఇండియాకి రావడం, అంటే పైగా ఏంటంటే ఇప్పుడు అక్కడ ఉక్రెయిన్తో యుద్ధం జరుగుతోంది. ఉక్రెయిన్తో యుద్ధం జరిగినప్పుడు కూడా నరేంద్ర మోడీ గారు రమ్మన్నారు, అంటే ఇన్వైట్ చేసినారని చెప్పేసి పుతిన్ గారు 4 సంవత్సరాల తర్వాత ఇక్కడ ఇండియాకి వచ్చారనమాట. 2 రోజుల పర్యటనలో భాగంగా పుతిన్ ఢిల్లీకి చేరుకున్న విషయం తెలిసిందే. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆయనకి ఘనంగా స్వాగతం పలికినారు. ఎస్, చాలా ఘనంగా పలికినారు. తన ప్రోటోకాల్ని పక్కన పెట్టి మరి డైరెక్ట్గా ఫ్లైట్ దగ్గరికి వెళ్ళి నరేంద్ర మోడీ గారు మన పుతిన్ గారికి ఆలింగనం చేసుకోవడం అయితే జరిగిందనమాట. సో పశ్చిమ దేశాల ఆంక్షల నేపథ్యంలో పుతిన్ మోదీ భేటీ కావడం ప్రాధాన్యత సంతరించుకుంది. అమెరికాతో భారత్ సంబంధాలు కొంత దెబ్బతిన్న నేపథ్యంలో ఇది కీలకంగా మారింది. చెప్పా కదా, వెస్ట్రన్ కంట్రీస్ అన్నీ కూడా ఒక్క ఓచుకుంటే ఏడుస్తూ ఉంటాయి అనమాట లిటరల్గా. మొత్తానికి చైనా కూడా ఇండియా రష్యా కలిసి ఉండడాన్ని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. బట్ చైనా నమ్మడానికి అయితే లేదు. ఈ రోజు మనకి జరగబోయేటటువంటి డీల్స్ కూడా చాలా పెద్ద పెద్ద అయితే జరుగుతున్నాయి. సాంకేతిక పరంగా కావచ్చు, అదేవిధంగా వ్యాపారాల పరంగా కావచ్చు, మనకు ఉన్నటువంటి డెఫిషిట్ ఏదైతే ఉందో వాటన్నిటిని కూడా తీసుకునే విధంగా డీల్స్ అయితే చేసుకుంటున్నారు అనమాట. ఉద్యోగాలకు సంబంధించి కూడా ఇది ఒక శుభ పరిణామం. ప్రపంచ దేశాలన్నీ కూడా ఒకంత కళ్ళు ఓపెన్ చేసుకుని మరి పెద్ద పెద్ద చేసుకుని గుడ్లు ఓపెన్ చేసుకుని మరీ చూస్తున్నటువంటి పరిస్థితి.